మిత్రులందరికీ నమస్కారం. ఇది జనసేన పార్టీ తరఫున సిఐడి డిఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏమంటే, టీటీడీ ఈవో ఏ అర్హత లేకపోయినా ఐఏఎస్ అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గత 5 ఏళ్లుగా టీటీడీలో ఉంటూ తిరుమలలో అన్ని శాఖలకు ఆయనే అధికారి. టీటీడీలో ఆయన దోచింది అంతా ఇంత కాదు, కొన్ని వందల కోట్లు టీటీడీ నిధులు దోచేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు అధికారం మా కూటమి రాగానే పారిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది వాస్తవం. ఆయన లీవ్ పెట్టాడు. ఈరోజు పేపర్లో చూసాం, నిన్న మొన్న పేపర్లో చూసాం. ఆయన లీవ్ అడుగుతున్నాడు, నాకు లీవ్ ఇవ్వండి అని వారం రోజులు. ఈ వారం రోజులు లీవులు ఆయన విదేశాలకు వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఎందుకంటే టీటీడీలో ఆయన అనేక ఆభరణాలు కానివ్వండి, డబ్బులు విషయం కానివ్వండి, టీటీడీ నిధులు కానివ్వండి, శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి, ఒకటి కాదు. అసలు టీటీడీ ఈ 5 ఏళ్లలో వందల కోట్లు ఎందుకు దోచాడంటే ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఈవో వెళ్ళిపోయేటప్పుడు ఇంకో ఈవోకి బాధ్యత అప్పగించి పక్కన కూర్చొని సంతకం పెట్టి పోవాలి, అది రూల్ ఉంది. నువ్వు అధికారం మారగానే నువ్వు పారిపోతున్నావంటే ఎంత దోచేశావు? శ్రీవారి డబ్బులు దోచేశారు కాబట్టి ఈ రోజు మీకు శిక్ష పడింది, 11 సీట్లకు పరిమితమయ్యారు. ఈ రోజు ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, కొండపైన ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల్ని అరెస్టు చేశారు, కిడ్నాపులు చేశారు. మీరు మీకు సంబంధించిన ఒక పోలీస్ అధికారి కలిసి తిరుమలని సర్వనాశనం చేశారు. ఈ రోజు మేము అధికారం రాగానే 24 గంటల్లోనే లీవ్ కావాలంటే ఆయనకి లీవ్ ఇస్తే ఆయన పారిపోతాడంట, మేము చూస్తా ఉంటాం, నువ్వు వెళ్ళిపోతా ఉంటే ఏంటంటే ప్రభుత్వం మా చేతుల్లో, మాది ప్రభుత్వం. ఇప్పుడు మేము తప్పు చేసుకుంటే కుదరదు. అందుకే సిఐడిలో కంప్లైంట్ ఇచ్చాము, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయమన్నాం, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయమని చెప్పాం. ధర్మారెడ్డి పాస్పోర్ట్ ని సీజ్ చేసేసి ఆయన విదేశాలకు వెళ్లకుండా ఆపండి. ఎందుకంటే వందల కోట్ల డబ్బులు, వేల కోట్ల డబ్బులు కూడా స్కామ్ జరిగింది. ఇవన్నీ కూడా లెక్కాచారం తెలిసాక టీటీడీలో వజ్రాలు వైడూర్యాలు కూడా ఎత్తుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలిసాక ఆయనకి మీరు లీవ్ ఇవ్వండి, లేదా రిటైర్మెంట్ ఇవ్వండి. అంతవరకు ఆయన్ని ఎక్కడికి పంపించకూడదని చెప్పి సిఐడి అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు కంప్లైంట్ తీసుకుని అక్నాలజ్మెంట్ ఇచ్చారు, కేసు మేము నమోదు చేస్తామన్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ధర్మారెడ్డి గారు పారిపోవడం కుదరదు, ఎక్కడ ఉన్నా పట్టుకోవాలి. అవసరమైతే లుకౌట్ నోటీసులు ఇవ్వండి, ధర్మారెడ్డి మీద లుకౌట్ నోటీస్ ఎక్కడ కనబడితే అక్కడ పట్టుకోమని చెప్పి పోలీసు ఆర్డర్స్ ఇవ్వాలి. ఆయన ఎక్కడ పారిపోయినా కూడా ఆయన తిరుమల నుంచి టోల్ గేట్ లో నిఘా పెట్టాలి పోలీస్ అధికారులు. టోల్ గేట్ దాటి తిరుపతిలోకి రాకూడదు, ఆయన తిరుమలలోనే ఉండాలి. అధికారం రేపు కొత్త ఈవో వచ్చి లెక్కంతా చూపించే వరకు తిరుమలలో ఉండాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీ కంప్లైంట్ ఇచ్చి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
లోపలికి వెళ్తాం.